హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈ రోజు వీడియోలో మనం టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పులిహోర చేయడం చాలా చాలా ఈజీ అండి. టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు గుళ్ళో పులిహోర అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. మనం ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చింతపండు పులిహోర చేసుకోవడానికి ముందుగా మనం చింతపండు నానబెట్టుకోవాలండి. దానికోసం పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని ఎన్ని నీళ్ళు పడతాయో చూసుకుని అన్ని నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా చిక్కగా రసంలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అన్నం వండుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ 250 గ్రామ్స్ బియ్యం తీసుకుంటున్నాను. 250 గ్రామ్స్ అంటే తవ్వలో సగం. మీకు ఏ క్వాంటిటీలో కావాలో చూసుకుని ఆ క్వాంటిటీలో బియ్యం తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కుని 1కి 2 అండి మెజర్మెంట్, 1కి 2 నీళ్లు పోసుకుని కుక్కర్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా వండుకున్న అన్నాన్ని ఒక బేసిన్లో వేసి చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం పోపు వేయించుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా పల్లీలు, అలాగే మంచి సువాసన రావడానికి వేసానా లేదా అన్నట్టు లైట్గా మెంతులు. ఇందులోనే ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీ కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలాగా కొన్ని ముక్కలుగా కొన్ని కాయలుగా వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక ఇంచు అల్లం ముక్క చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక అల్లాన్ని గ్రేట్ చేసైనా వేసేసుకోవచ్చు. అలాగే ఒక 10 పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నానండి. మీ కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా వేగాలండి, ఎర్రగా వేగాలి. పులిహోరకి ఎప్పుడైనా రుచి పోపే, అందుకని పోపు ఎర్రగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఎలాగ ఎర్రగా వేగిన తర్వాత మనం చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఇందులోనే 2.5 టీ స్పూన్ సాల్ట్, అలాగే 2.5 టీ స్పూన్ షుగర్ వేసి పోపు అంతా కూడా చింతపండు రసంలో బాగా ఉడికించుకోవాలండి. ఈ పోపు అంతా కూడా ఇలా చింతపండు రసంలో ఉడకడం వల్ల రుచి చాలా చాలా బాగుంటుందండి. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇందులో కావాల్సిన వాళ్ళు శనగపప్పు నానబెట్టి వేసుకోవచ్చండి ఇదే పోపులో, లేదా శనగలు వేసుకోవచ్చు, అలా అయినా కానీ చాలా బాగుంటుంది. చూడండి, చింతపండు రసం మీద ఇలా నూనె పైకి తేలింది కదా, అందాక మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పోపుని అన్నంలో వేసి కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక ఈ పులిహోరకి అసలైన రుచి ఇదేనండి. అదేంటంటే ఆవ. నేను ఇంట్లోనే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటానండి ఆవ. మనకు కావాలంటే మార్కెట్లో ఆవ పిండి అని అడిగితే ఇస్తారండి. ఇది జస్ట్ ఒక టీ స్పూను అలా వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. పులిహోర చల్లారాక మాత్రమే మనం ఈ ఆవ అనేది పెట్టుకోవాలండి, లేకపోతే చేదొచ్చేస్తుంది. మీరు కావాలంటే ఎప్పటికప్పుడు ఇంట్లో ఫ్రెష్గా రుబ్బుకునైనా వేసుకోవచ్చు. అంతేనండి, టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. మీరందరూ కూడా చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.